బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి. కొలసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మూడవ వచనము. సొలొమోను మహారాజు ఆయన ప్రజలైనటువంటి ఆయన బిడ్డలను పరిపాలించటానికి బుద్ధిని నాకు జ్ఞానమును ఇవ్వమని అడిగినప్పుడు సకల ఐశ్వర్యమును పరమతండ్రి అయినటువంటి యావే వారు సొలొమోను రాజుగారికి ఇచ్చి ఉన్నారు. దావీదు మహారాజు గారు పలికినటువంటి ఒక మాటను మనము చూసుకుందాం. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు, బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును అందరికీ నీ బలమునిచ్చువాడవును నీవే. మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనము. హల్లెలూయా.